Big breaking news చూస్తున్నాము. andhra pradesh రాష్ట్ర రాజకీయాల్లో మరో నలభై నాలుగు రోజుల్లో ఎన్నికలున్న తరుణంలో ఊహించని స్థాయిలో ఇప్పుడు వెలుగులోకి సంచలన సర్వేలు ఇప్పుడు ఒకటి చక్రం కొడుతుంది. జాతీయ స్థాయిలో ఆంధ్రప్రదేశ్లో అసలు ఎవరు అధికారంలోకి వస్తారు, కూటమి కట్టిన తర్వాత తీసుకున్న శాంపుల్స్, ప్రజల అభిప్రాయం సేకరించిన తర్వాత అసలు ఈ సర్వే ప్రకారం ఎవరు రాబోయే రెండు వేల ఇరవై నాలుగులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అవుతారు, ప్రతిపక్షంలో ఎవరుంటారు అనే దానిపై క్లియర్ కట్గా ఇప్పుడు జాతీయ స్థాయిలో సర్వే అయితే చక్కర్లు కొడుతున్నట్టుగా తెలుస్తుంది. ఇక ఒక్కసారి కనుక ప్రతిపక్ష గుండెల్లో దడలు పుట్టించే మాదిరిగా మరోసారి సర్వే అయితే ఉంది అని చెప్పడంలో నిర్మోహమాటంగా చెప్పవచ్చు. ఎంత గట్టిగా అరిచినా, ఎంతమంది ఎంత కలిసికట్టి జతలు కట్టినా జగన్నే మళ్ళీ అధికారంలోకి వస్తారు అంటూ సర్వే తేల్చేసింది. ప్రతిపక్షాలు ఎంతమంది కలిసి వచ్చినా గ్రౌండ్ లెవెల్లో జగన్మోహన్ రెడ్డి గారు చాలా బలంగా ఉన్నారు అంటూ ఆంధ్రప్రదేశ్ ఒపీనియన్ పోల్పై జనదర్ ఇండియా సంస్థ తాజాగా విడుదల చేసింది లెక్క. అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీకి నూట ఇరవై స్థానాలతో మళ్ళీ అధికారంలోకి వస్తుంది. chandrababu, తెలుగుదేశం పార్టీ ఎవరు ఎన్ని కలిసినా యాభై కన్నా సీట్లు దాటవు అన్నది క్లియర్గా ఈ సర్వే చెబుతున్న లెక్క. ఒకసారి ఇమేజ్ కూడా మీరు చూడవచ్చు, మేము డిస్ప్లే చేస్తున్నాము. ఇక్కడ ఒక లక్ష యాభై వేల మంది దగ్గర నుంచి శాంపుల్స్ కలెక్ట్ చేసుకున్నట్టుగా ఈ సంస్థ చెబుతుంది. డిసెంబర్ ఒకటి రెండు వేల ఇరవై మూడు నుంచి ఫిబ్రవరి ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగు దాకా, అంటే రీసెంట్ రిపోర్ట్, ఎగ్జాక్ట్గా రిపోర్టు తీసుకుంది జందర్ ఇండియా. ఈ జనాదర్ ఇండియా తాజాగా బయట పెడుతున్న లెక్కలు చూస్తుంటే అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీకి నూట ఇరవై ఐదు సీట్లతో forty nine point two percent voting శాతంతో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి మళ్ళీ తిరిగి వస్తారని, తెలుగుదేశం పార్టీ జనసేన ఇద్దరు కలిస్తే వచ్చే సీట్లు యాభై మాత్రమే, నలభై ఆరు పాయింట్ మూడు శాతం ఓట్లు పడతాయి ఇద్దరికి కలిపి అని కూడా ఇక్కడ ఈ సర్వే చెబుతుంది. ఇక బీజేపీకి సున్నా ఒక్క సీటు కూడా రాదు. ఇక కాంగ్రెస్కి అయితే సున్నా ఒక సీటు కూడా రాదు. కేవలం one point three one point one మాదిరిగా వీళ్ళు ఇద్దరు కూడా ఓట్ పర్సంటేజ్ కనబడుతుంది. ఈ సర్వే డిసెంబర్ ఒకటి రెండు వేల ఇరవై మూడు నుంచి ఫిబ్రవరి ఇరవై ఐదు అంటే ఇప్పటి వరకు ఎగ్జాక్ట్గా ఈ రిపోర్ట్ అయితే తీసుకోవడం జరిగింది. ఇక్కడ అసలు సిసలైన ఆట కనబడుతుంది. ఇక పార్లమెంట్ విషయానికి వస్తే వైసీపీకి పదిహేడు స్థానాలు వస్తున్నాయి. తెలుగుదేశం పార్టీ జనసేన అలియన్స్లో భాగంగా వీళ్ళిద్దరూ జత కట్టిన వేళ ఎనిమిది స్థానాలు. ఇక బీజేపీ ఖాతా తెరవలేదు, కాంగ్రెస్ ఖాతా తెరవలేదు, ఇతరులు ఖాతా తెరవలేదు, ఎవడు కూడా. మళ్ళీ అధికారంలోకి వచ్చేది మాత్రం జగనే. మామూలుగానైతే అధికారంలోకి రాడు, బీభత్సమైన అధికారం అయితే ఖచ్చితంగా ఖాయంగానే చెప్తుంది. అప్పుడు అంటే నూట ఇరవై ఐదు అంటే దాదాపుగా నూట నలభై స్థానాలు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు కొట్టే ఛాన్స్ ఇక్కడ నిర్మోహమాటంగా స్పష్టంగా కనబడుతుంది. సర్వే ఏదైనా ఫలితం ఒక్కటే, ఎంతమంది కలిసి వచ్చినా గెలిచేది jagan ఒక్కడే అనేది ఏ సర్వే చూసినా ఏ లెక్క చూసినా చెప్పేది ఇదే. సీట్లు ఒకడు అదంటాడు, ఒకడు ఇదంటాడు, సీట్లు పక్కన పెట్టండి అయ్యా, సర్వే లేదైనా గెలుపే ఒక్కటే, అది jagan మాత్రమే. వైసీపీ అధినేత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మరోసారి ప్రమాణ స్వీకారం చేస్తారు. ఆ రోజు మామూలుగా ఉండదు. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.